భూత్నాథ్ మందిరం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి రిషికేష్లో ఉన్నటువంటి ఈ ప్రాచీన శివమందిరం చాలామందికి తెలియదంటే అతిశయోక్తి కాదు. పురాణాలను అనుసరించి శివుడు సతీదేవి కళ్యాణానికి సంబంధించి భూత ప్రేతాలకు సంబంధించిన ఘట్టాలతో ఈ ఆలయ చరిత్ర ముడిపడి ఉంది. ఈ మహాశివరాత్రికి అటువంటి మహిమాన్వితమైన ఆలయాన్ని మీకు పరిచయం చేసే ప్రయత్నంలో భాగమే ఈ video. Hi friends, welcome back to my channel Madanreddy vlogs. ఈ ఆలయం రిషికేష్లోనే ప్రముఖ ఆశ్రమం అయినటువంటి పరమార్థ నికేతన్ పక్క నుంచి వెళ్తే అక్కడ చిన్న ఈ పరమార్థ నికేతన్ వెనకాల మణికూట పర్వతం అని చెప్పేసి ఉందండి. ఆ మణికూట పర్వతం మీద ఈ ఆలయం కొలువై ఉంది. ఇది రిషికేష్లో ఉన్నటువంటి భూతనాథ్ మందిరం అండి. ఇది చిన్న కొండకు ఆనుకుని ఉంటుంది. ఇక్కడ నుంచి దాదాపు ఒక కిలోమీటర్ ఎనిమిది వందల మీటర్లు మనం పైకి ఎక్కాల్సి ఉంటుంది. ఇది పరమార్థ నికేతన్కి పక్క నుంచి, గీతాభవన్కి పక్క నుంచి దారి ఉంటుందండి. ఇది స్కూటీ నుంచి వచ్చే వాళ్ళైతే గేట్కి దాదాపు అంటే ఈ ఆలయం ఎంట్రన్స్కి దాదాపు దగ్గర వరకు వచ్చేయచ్చు, ఒక యాభై మీటర్లు దగ్గర వరకు వచ్చేయచ్చండి. మామూలుగా వెహికల్స్లో వచ్చేవాళ్ళు అయితే కొద్దిగా ఫస్ట్ శివలింగం చూపెట్టాను కదండి, అక్కడ దిగి అక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ ఉంటుంది, అర కిలోమీటర్ నడుచుకుంటూ రావాలి.
నమో.
ఇది మొత్తం పన్నెండు అంతస్తుల ఆలయం అండి. ఈ ఆలయం పన్నెండు అంతస్తు నుంచి రిషికేష్ పట్టణం మనం చూడొచ్చు. రిషికేష్ పట్టణం మొత్తం కనబడుతుంది. చాలా బాగుంటుందండి ఈ ఆలయం పైనుంచి రిషికేష్ పట్టణం అయితే చాలా బాగుంటుంది. వ్యూస్ కానీ లేదంటే రిషికేష్ పట్టణం కానీ గంగానది కానీ చాలా బాగా కనిపిస్తాయండి. ఎవరైనా రిషికేష్ వస్తే ఇంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని దర్శించడం మాత్రం మర్చిపోకండి. ఇది యూట్యూబ్లో వస్తు తెలుగులో వస్తున్న ఫస్ట్ వ్లాగ్ అండి ఈ ఆలయం మీద. పురాణాలను అనుసరించి ఈ ఆలయం చాలా పాతదైనా ఇప్పుడు చూస్తున్న మనం ఈ ఆలయం వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రెండులో కైలాసానంద ట్రస్ట్ వాళ్ళు ఈ ఆలయాన్ని నిర్మించారు, ఈ పన్నెండు అంతస్తుల ఆలయాన్ని. ఇక పురాణగాథను అనుసరించి శివుడు సతీదేవిని వివాహమాడడానికి వచ్చేటప్పుడు ఉత్తరకాశీ నుంచి బయలుదేరతాడని చెప్తారు. ఈ ఉత్తరకాశీ నుంచి బయలుదేరిన శివుడి వెంట ప్రమదగణాలు, భూతప్రేత పిశాచాలు మొత్తం బయలుదేరి శివుడి వెంట వస్తూ ఉంటాయి. ఇది చూసిన సతీదేవి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ భయపడటం మూలంగా భూతప్రేత పిశాచాల్ని ఈ ప్రాంతంలోనే శివుడు వదిలేసి హరిద్వార్కు వెళ్ళాడని చెప్తారు. శివుడు భూతప్రేతాలకు అధిపతి కాబట్టి ఆ భూతప్రేతాలు కూడా శివుడి వెంట వచ్చే సందర్భం ఉండేది. దీన్ని హిందీలో బరాత్ అంటారు. అయితే ఈ ఈ ప్రమదగణాలని తీసుకుని ఈ భూతప్రేత పిశాచాలని మాత్రం ఈ ప్రదేశంలోనే శివుడు నిలుపుదల చేశాడు. అంటే ఒక రాత్రి వాళ్ళందరితోనూ ఇక్కడే ఉన్నాడని చెప్తారు. దాని మూలంగానే ఆ ఆ మహిమతోటి ఈ ఇక్కడ ఈ భూతప్రేత పిశాచాలన్నీ ఇక్కడే ఉంటాయని చెప్తారు. అందుకనే ఈ సాయంత్రం ఆరైతే ఇక్కడికి ఎవరు రారండి, ఈ ఆలయం కూడా క్లోజ్ చేసేస్తారు. భూతప్రేత పిశాచ బాధలు ఉన్న వాళ్ళు ఈ ఆలయాన్ని దర్శిస్తే అట్లాంటి కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి చెప్తారు. అందుకనే దేశ విదేశాల నుంచి కూడా ఈ ఆలయం చూడటానికి చాలామంది ఇట్లాంటి వాళ్ళు వస్తారు. ఇక్కడ ఆ భూతనాథుడిని దర్శించి ఆయనకు అభిషేకం చేసుకుని వెళ్తారు, ప్రత్యేక పూజలు నిర్వహించి వెళ్తారు. ఇక ఈ ఆలయం నుంచి చూస్తే రిషికేశ్ దగ్గరలో ఉన్నటువంటి కుంజాపురి ఆలయం, అంటే యాభై ఒక శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అయినటువంటి కుంజాపురి ఆలయం కనిపిస్తూ ఉంటుందండి. ఈ ఆలయానికి ఇంకో ప్రత్యేకత కూడా ఉందండి. సతీదేవి చనిపోయిన తర్వాత శివుడు కోపంతో దక్షయజ్ఞాన్ని నాశనం చేయమని చెప్పేసి వీరభద్రుణ్ణి సృష్టించింది కూడా ఇక్కడే అని చెప్తారు. అంటే శివుడి జటాజూటం నుంచి ఒక వెంట్రుక తీసి విసిరితే వీరభద్రుడు పుడతాడు కదండి. ఆ ఘట్టం మనందరికీ తెలిసిందే. ఇక్కడ నుంచే శివుడు ఆ వెంట్రుకను విసిరితే రిషికేశ్కి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో అది పడి అక్కడ నుంచి వీరభద్రుడు ఉద్భవిస్తాడండి. అందుకనే రిషికేశ్కి ఒక ఐదారు కిలోమీటర్లు అంటే ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో వీరభద్రాలయం కూడా ఇక్కడ దర్శనమిస్తూ ఉందండి. తర్వాత వ్లాగ్లో వీరభద్రాలయం గురించి కూడా మీకు చూపిస్తాను, అక్కడ ఆలయం ఎలా ఉంటుందన్నది. అంటే వీరభద్రుడిని సృష్టించింది కూడా ఇక్కడ నుంచే అని చెప్తారు. అందుకనే ఈ ఆలయానికి అనేకమైన ప్రత్యేకతలు.
శివుడు తన గణాలతో ఇక్కడ బస చేసినప్పుడు అక్కడ కిచిడి వండి పెట్టారంటండి. దాని మూలంగానే ఇక్కడ శివుడికి భోగ్ అంటే ప్రసాదం కిచిడి పెడతారు. ఇది ఈ ఆలయం యొక్క ఫేమస్ అనమాట అండి. ఇది బైక్ మీద వచ్చేవాళ్ళు అయితే ఆ దూరం కనిపిస్తుంది కదండి, అక్కడ వరకు అయితే బైక్ మీద వచ్చేవాళ్ళు వచ్చేయచ్చు. ఇక కార్స్లోనూ లేదంటే ఆటోలోనూ వచ్చేవాళ్ళు మాత్రం ఫస్ట్ ఎంట్రన్స్ గేట్ కనిపించింది కదండి, ఆ ఎంట్రన్స్ గేట్ దగ్గర అయితే ఆగిపోవాలి. అక్కడ నుంచి నడిచి రావాలన్నమాట అండి. అంటే ఆ ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా అంటే కొంతమంది పిల్లలు డబ్బులు తీసుకుని ఒక యాభై రూపాయలు తీసుకుని ఇక్కడ దింపుతూ ఉన్నారు. అంటే చాలా తక్కువ దూరం ఉంటుందండి, నడిచే వాళ్ళకైతే పర్వాలేదు. నడవలోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఇక్కడ ఆ ఫెసిలిటీ అయితే ఉందండి. అది అంటే అప్పుడప్పుడు అందుబాటులో ఉంటుందా లేదంటే ఎప్పుడు అందుబాటులో ఉంటుందా అని మాత్రం తెలియదు, కానీ కొంతమంది అయితే ఇట్లా డబ్బులు తీసుకుని దించుతూ ఉన్నారు. ఈ ఎంట్రన్స్ దగ్గర దారి మధ్యలో ఉన్న శివలింగం చుట్టూ దాదాపు పన్నెండు గంటలు ఉన్నాయండి. ఈ పన్నెండు గంటల్లోనూ ఏ గంట కొట్టినా సరే ఆ గంట ఒక గంటకి ఒక గంటకి సంబంధం లేని శబ్దాన్ని అయితే వస్తూ ఉంది. అంటే ఒక గంట శబ్దానికి ఇంకో గంట శబ్దానికి తేడా గమనించవచ్చండి మనం. అట్లా ఉందండి ఇక్కడ. ఇది కూడా ఇక్కడ ఫేమస్ అని చెప్తా ఉన్నారు. ఇదండి రిషికేష్లోని భూతనాథ్ ఆలయం యొక్క విశిష్టత. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిషికేష్ వస్తే మాత్రం ఇంతటి మహిమాన్విత ఆలయాన్ని దర్శించకుండా మాత్రం వెళ్ళకండి. Thank you all.